హాయ్ అండి. సీతాఫలంకాయ సంవత్సరానికి ఒకసారి వస్తుంది కాబట్టి మనకి ఏంటంటే నార్త్ కాయలు అయితే బాగా వస్తాయి. హైబ్రిడ్ అయితే ఎక్కువ ఉంటాయి అనుకోండి. నార్త్ కాయలు వచ్చినప్పుడు సంవత్సరానికి ఒకసారి పిల్లలు అయితే గింజలు ఉన్నాయనేసి తింటారు కాబట్టి మీరు అన్నది జ్యూస్ అయితే ఇలా చేసి ఇవ్వండి. ముందుగా అయితే కొన్ని పాలు అయితే తీసుకోండి. బాగా మరగపెట్టుకున్న తర్వాత పక్కన అయితే పెట్టండి. తర్వాత సీతాఫలంకాయ గింజలు అయితే మొత్తం అన్నీ ఇలాగ తీసేసుకున్నాక గింజలన్నీ తీసేసుకుని పక్కన పెట్టేసి మనం ఒక మిక్సీ జార్లో అయితే సీతాఫలంకాయ జ్యూస్ అన్నది వేసేసి కొన్ని పాలు చల్లారిపోయిన పాలు అయితే వేసేసి మిక్సీ పట్టేసేయండి.
ఉమ్, ఉమ్, ఉమ్.
దీంట్లో అయితే ఏ స్వీట్ కూడా వేయొద్దండి, పంచదార కానీ బెల్లం కానీ ఏమి వేయొద్దు. మనము అయితే మిక్సీ పట్టేశాక ఒక గ్లాసులో వేసేసి పైన వస్తే ఒక బాదం గింజ వస్తే అలాగలాగా చిన్న చిన్న కట్ చేసేసి గ్లాసులు వేసేసి పిల్లలకు ఇవ్వండి.
ఇంకా ఇటు. ఉమ్.
చాలా ఇష్టంగా తాగుతారు ఈ జ్యూస్ అన్నది. పండు కంటే ఇలా జ్యూస్ వస్తే ఇస్తే సంవత్సరం పొడికి అన్నది ఒక పండు తిన్నంత ఫీలింగ్ అన్నది వస్తుంది.
అలా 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 ఆ, ఆ, అంతే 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 అంతే.
ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి.